నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి ఎన్నికల మేనిఫెస్టోని విడుదల చేయటం అనేది జరిగింది. ఈ ఎన్నికల మేనిఫెస్టో మొత్తం మూడు పార్టీల యొక్క ఆమోదంతో చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రకటించారు. ఇది ఒక సమగ్రమైనటువంటి ఆలోచనతోటి రాష్ట్రాన్ని భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దాలా, ఈ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు అనేటటువంటి ఉద్దేశంతో పూర్తి అవగాహనతోటి ప్రకటించటం అనేది జరిగింది. ఈనాటి 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగినటువంటి విధ్వంసాన్ని, అలాగనే అవినీతిని, అరాచకాల్ని, దౌర్జన్యాల్ని, వ్యవస్థల్ని నాశనం చేసినటువంటి విధానాన్ని, వీటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఒక స్పష్టమైనటువంటి అవగాహనతోటి భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కొరకు అన్ని రంగాల్లో పూర్తిగా అన్ని సెక్టార్స్ని స్పృశిస్తూ ఈ యొక్క మేనిఫెస్టోని ప్రకటించడం జరిగింది. గతంలోనే సూపర్ 6 పథకాల్ని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. వాటితో పాటుగా షణ్ముఖ వ్యూహం జనసేన pawan kalyan గారి యొక్క వారు చెప్పినటువంటి వాటిని కూడా పొందుపరిచి, అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క ఆమోదంతో, ఎండార్స్మెంట్ తోటి ఈ యొక్క ప్రకటన రాబడింది. దీనిలో మనం చూస్తే ఆల్రెడీ ప్రజలందరికీ కూడా గత సంవత్సర కాలం పైబడి మనం ఈ సూపర్ 6 పథకాలు అందరికీ కూడా తెలిసిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటివి ఏవి ఏవి అని అంటే, పూర్తిగా యువత ఏదైతే నిర్లక్ష్యం చేయబడిందో రాష్ట్రంలో, ఆ రోజున జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా యువత పట్టం కట్టారో, వాళ్ళని ఏ రకంగా మోసం చేశారు అనే దాన్ని చెప్తూ, రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో 20 లక్షల ఉద్యోగాల్ని ఈ ఆంధ్రప్రదేశ్ యువతకి కల్పించటానికి ఈ మేనిఫెస్టో ప్రకటన చేయబడింది.
అంతేకాకుండా అనేక సంక్షేమకర కార్యక్రమాలు, స్కూల్ పిల్లలకి మరి 15,000 రూపాయలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వటం కానివ్వండి, సిలిండర్లు ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు ఇవ్వటం అనేది కానివ్వండి, అలాగనే ప్రతి మహిళకి 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళకి 1,500 రూపాయలు మరి ప్రతి నెల ఇవ్వటం అనేది కానివ్వండి, మరి ఇవన్నీ కూడా సూపర్ 6 పథకాలుగా జనంలోకి ఇప్పటికే తెలిసిపోయినాయి. ఇవి కాకుండా ప్రత్యేకించి జనసేనాని pawan kalyan గారు షణ్ముఖ వ్యూహంలో ఆయన ప్రత్యేకించి చెప్పినటువంటి పూర్ టు రిచ్, పేదలను సంపన్నులు చేసేటటువంటి విధానం, ఇది చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు కూడా గతంలో చెప్పారు. దాన్ని ఈ రోజున మేనిఫెస్టోలోకి తీసుకుని రావటం అనేది జరిగింది. ఇది దీనిలో ఏంటి అనేటువంటి ప్రత్యేకత, మనం ఇన్నాళ్లుగా పబ్లిక్ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని చూసాం. అలా కాకుండా పబ్లిక్, ప్రైవేట్, పీపుల్ ముగ్గురు పార్ట్నర్షిప్ తోటి, అంటే ఈ ముగ్గురు పార్ట్నర్షిప్ తోటి రాబోయేటటువంటి పథకాలు మరి ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. అంటే ప్రజల్ని కూడా అందులో భాగస్వాములు చేసేటటువంటి విధంగా పథకాలు రాబోతూ ఉన్నాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ సెన్సస్, ఇది గతంలో ఎప్పుడూ కూడా మనం వినలేదు. ఇది ప్రత్యేకించి ఈ రోజునే, అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పని చేసేటటువంటి వయసులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏ రకమైనటువంటి నైపుణ్యాలు ఉన్నాయి అనేటటువంటిది ఒక సెన్సెస్ ద్వారా తీసుకొని ఆ రకంగా ఉపాధిని కల్పించడానికి మరి అని ఏ రకమైనటువంటి పథకాలు చేపట్టాలో దీనిలో మరి తీసుకోబడుతుంది అనేది తెలియజేస్తూ ఉన్నాం. అలాగనే అనేక రకాలుగా ఇంకా యువత సంక్షేమానికి గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ మోసాలు ఏవైతే డిఎస్సి లేకపోవటం కానివ్వండి, అలాగనే ఈ యొక్క మరి స్పోర్ట్స్ కానివ్వండి, మరి పరిశ్రమల అవసరాలకి అనుగుణంగా ఈ యొక్క యువతకి నైపుణ్య శిక్షణ ఇవ్వటం అనేది కానివ్వండి, ఇలాంటివి అన్నీ కూడా ఈ రోజున మేనిఫెస్టోలో పొందుపరచడం అనేది జరిగింది. పూర్తిగా ఎక్కువ ఉద్యోగాల్ని కల్పించేటటువంటి ఎంఎస్ఎంఈ సెక్టార్ని దానికి ప్రోత్సాహాలు ఇవ్వటం అనేది యువతకి కల్పించబడినటువంటి మరి ప్రయోజనాలుగా ఈ మేనిఫెస్టోలో పేర్కొనటం అనేది జరిగింది. ఇంతేకాదు బీసీలకి అలాగే బీసీ డిక్లరేషన్ ఆల్రెడీ ఇంతకుముందే ప్రకటించారు, అది కూడా ఇందులో పొందుపరిచారు. 50 సంవత్సరాలు నిండినటువంటి వృత్తి పనిదారులందరికీ కూడా పెన్షన్ సౌకర్యాన్ని కల్పించడం అనేది చెప్పడం జరిగింది. బీసీ సబ్ప్లాన్కి 1.5 లక్షల కోట్లు ప్రతి సంవత్సరం 30,000 కోట్ల రూపాయల చొప్పున 5 సంవత్సరాల్లో 1.5 లక్షల కోట్ల రూపాయలు మరి ఖర్చు చేయటం అనేది జరుగుతుందని చెప్పడం జరిగింది. అంతేకాకుండా తక్కువ జనాభా ఉన్నటువంటి, అంటే ఇప్పటి వరకు ఏమాత్రం కూడా గుర్తింపుకు నోచుకోకుండా జనాభా తక్కువ ఉన్నటువంటి బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ప్రోత్సాహంగా ఎన్నికల్లో పోటీ చేయలేనటువంటి పరిస్థితుల్లో నామినేషన్ల ద్వారా కూడా మరి వారికి రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తాము అని చెప్పడం అంటే ఇది ఒక విశేషమైనటువంటి ప్రజాస్వామ్య ప్రక్రియ అనేది మరి మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా వారి యొక్క ఆర్థికాభివృద్ధికి, బీసీల ఆర్థికాభివృద్ధికి.
ఓకే సార్, ఓకేనా?
ఓకేనా?
Okay sir.
నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి ఎన్నికల మేనిఫెస్టోని విడుదల చేయటం అనేది జరిగింది. ఈ ఎన్నికల మేనిఫెస్టో మొత్తం మూడు పార్టీల యొక్క ఆమోదంతో చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రకటించారు. ఇది ఒక సమగ్రమైనటువంటి ఆలోచనతోటి రాష్ట్రాన్ని భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దాలా, ఈ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు అనేటటువంటి ఉద్దేశంతో పూర్తి అవగాహనతోటి ప్రకటించటం అనేది జరిగింది. ఈనాటి 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగినటువంటి విధ్వంసాన్ని, అలాగనే అవినీతిని, అరాచకాల్ని, దౌర్జన్యాల్ని, వ్యవస్థల్ని నాశనం చేసినటువంటి విధానాన్ని, వీటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఒక స్పష్టమైనటువంటి అవగాహనతోటి భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కొరకు అన్ని రంగాల్లో పూర్తిగా అన్ని సెక్టార్స్ని స్పృశిస్తూ ఈ యొక్క మేనిఫెస్టోని ప్రకటించడం జరిగింది. గతంలోనే సూపర్ 6 పథకాల్ని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. వాటితో పాటుగా షణ్ముఖ వ్యూహం జనసేన pawan kalyan గారి యొక్క వారు చెప్పినటువంటి వాటిని కూడా పొందుపరిచి, అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క ఆమోదంతో, ఎండార్స్మెంట్ తోటి ఈ యొక్క ప్రకటన రాబడింది. దీనిలో మనం చూస్తే ఆల్రెడీ ప్రజలందరికీ కూడా గత సంవత్సర కాలం పైబడి మనం ఈ సూపర్ 6 పథకాలు అందరికీ కూడా తెలిసిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటివి ఏవి ఏవి అని అంటే, పూర్తిగా యువత ఏదైతే నిర్లక్ష్యం చేయబడిందో రాష్ట్రంలో, ఆ రోజున జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా యువత పట్టం కట్టారో, వాళ్ళని ఏ రకంగా మోసం చేశారు అనే దాన్ని చెప్తూ, రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో 20 లక్షల ఉద్యోగాల్ని ఈ ఆంధ్రప్రదేశ్ యువతకి కల్పించటానికి ఈ మేనిఫెస్టో ప్రకటన చేయబడింది. అంతేకాకుండా అనేక సంక్షేమకర కార్యక్రమాలు, స్కూల్ పిల్లలకి మరి 15,000 రూపాయలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వటం కానివ్వండి, సిలిండర్లు ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు ఇవ్వటం అనేది కానివ్వండి, అలాగనే ప్రతి మహిళకి 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళకి 1,500 రూపాయలు మరి ప్రతి నెల ఇవ్వటం అనేది కానివ్వండి, మరి ఇవన్నీ కూడా సూపర్ 6 పథకాలుగా జనంలోకి ఇప్పటికే తెలిసిపోయినాయి. ఇవి కాకుండా ప్రత్యేకించి జనసేనాని pawan kalyan గారు షణ్ముఖ వ్యూహంలో ఆయన ప్రత్యేకించి చెప్పినటువంటి పూర్ టు రిచ్, పేదలను సంపన్నులు చేసేటటువంటి విధానం, ఇది చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు కూడా గతంలో చెప్పారు. దాన్ని ఈ రోజున మేనిఫెస్టోలోకి తీసుకుని రావటం అనేది జరిగింది. ఇది దీనిలో ఏంటి అనేటువంటి ప్రత్యేకత, మనం ఇన్నాళ్లుగా పబ్లిక్ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని చూసాం. అలా కాకుండా పబ్లిక్, ప్రైవేట్, పీపుల్ ముగ్గురు పార్ట్నర్షిప్ తోటి, అంటే ఈ ముగ్గురు పార్ట్నర్షిప్ తోటి రాబోయేటటువంటి పథకాలు మరి ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. అంటే ప్రజల్ని కూడా అందులో భాగస్వాములు చేసేటటువంటి విధంగా పథకాలు రాబోతూ ఉన్నాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ సెన్సస్, ఇది గతంలో ఎప్పుడూ కూడా మనం వినలేదు. ఇది ప్రత్యేకించి ఈ రోజునే, అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పని చేసేటటువంటి వయసులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏ రకమైనటువంటి నైపుణ్యాలు ఉన్నాయి అనేటటువంటిది ఒక సెన్సెస్ ద్వారా తీసుకొని ఆ రకంగా ఉపాధిని కల్పించడానికి మరి అని ఏ రకమైనటువంటి పథకాలు చేపట్టాలో దీనిలో మరి తీసుకోబడుతుంది అనేది తెలియజేస్తూ ఉన్నాం. అలాగనే అనేక రకాలుగా ఇంకా యువత సంక్షేమానికి గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ మోసాలు ఏవైతే డిఎస్సి లేకపోవటం కానివ్వండి, అలాగనే ఈ యొక్క మరి స్పోర్ట్స్ కానివ్వండి, మరి పరిశ్రమల అవసరాలకి అనుగుణంగా ఈ యొక్క యువతకి నైపుణ్య శిక్షణ ఇవ్వటం అనేది కానివ్వండి, ఇలాంటివి అన్నీ కూడా ఈ రోజున మేనిఫెస్టోలో పొందుపరచడం అనేది జరిగింది. పూర్తిగా ఎక్కువ ఉద్యోగాల్ని కల్పించేటటువంటి ఎంఎస్ఎంఈ సెక్టార్ని దానికి ప్రోత్సాహాలు ఇవ్వటం అనేది యువతకి కల్పించబడినటువంటి మరి ప్రయోజనాలుగా ఈ మేనిఫెస్టోలో పేర్కొనటం అనేది జరిగింది. ఇంతేకాదు బీసీలకి అలాగే బీసీ డిక్లరేషన్ ఆల్రెడీ ఇంతకుముందే ప్రకటించారు, అది కూడా ఇందులో పొందుపరిచారు. 50 సంవత్సరాలు నిండినటువంటి వృత్తి పనిదారులందరికీ కూడా పెన్షన్ సౌకర్యాన్ని కల్పించడం అనేది చెప్పడం జరిగింది. బీసీ సబ్ప్లాన్కి 1.5 లక్షల కోట్లు ప్రతి సంవత్సరం 30,000 కోట్ల రూపాయల చొప్పున 5 సంవత్సరాల్లో 1.5 లక్షల కోట్ల రూపాయలు మరి ఖర్చు చేయటం అనేది జరుగుతుందని చెప్పడం జరిగింది. అంతేకాకుండా తక్కువ జనాభా ఉన్నటువంటి, అంటే ఇప్పటి వరకు ఏమాత్రం కూడా గుర్తింపుకు నోచుకోకుండా జనాభా తక్కువ ఉన్నటువంటి బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ప్రోత్సాహంగా ఎన్నికల్లో పోటీ చేయలేనటువంటి పరిస్థితుల్లో నామినేషన్ల ద్వారా కూడా మరి వారికి రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తాము అని చెప్పడం అంటే ఇది ఒక విశేషమైనటువంటి ప్రజాస్వామ్య ప్రక్రియ అనేది మరి మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా వారి యొక్క ఆర్థికాభివృద్ధికి, బీసీల ఆర్థికాభివృద్ధికి కులాన్ని కూడా యాదవులైతేనేమి, యాదవుల్లో మళ్ళీ కురుబా అయితేనేమి, చేనేత అయితేనేమి, నాయి బ్రాహ్మణులు అయితేనేమి, గీత కార్మికులు అయితేనేమి, వడ్డెర్లు అయితేనేమి, రజకులు అయితేనేమి, మత్స్యకారులు అయితేనేమి, స్వర్ణకారులు అయితేనేమి, అందరినీ కూడా మరి రేపటి రోజున వారి వారి యొక్క ప్రయోజనాల కోసం ఆయా పథకాలని ప్రవేశపెట్టి వాటిని సక్రమంగా అమలు చేసి వారి యొక్క ఆర్థిక అభ్యున్నతికి, సాంఘిక అభ్యున్నతికి, రాజకీయమైనటువంటి మరి అభ్యున్నతికి కూడా తోడ్పడేటటువంటి విధంగా ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికని ప్రకటించడం జరిగింది అనేది కూడా తెలియజేస్తూ ఉంది ఈ యొక్క మేనిఫెస్టో. అంతేకాకుండా మహిళా సంక్షేమం, ఈ మహిళా సంక్షేమానికి మరి స్వయం సహాయక సంఘాలు అనేవి తెలుగుదేశం పార్టీ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. ఈ రోజున వారికి ఇచ్చేటటువంటి వడ్డీ లేని రుణాలని 3 లక్షల నుంచి 10 లక్షలకి పెంచటము అనేది ఇది ఒక గొప్ప విశేషమైనటువంటి విషయంగా మనం తీసుకోవాలి దీన్ని. అంతేకాకుండా ఈ ప్రత్యేక పథకాల ద్వారా P4 model, ఇందాక మేము చెప్పినటువంటి P4 model ఏదైతే ఉందో వారిని మహిళల్ని కూడా ఆర్థికంగా బలోపేతం చేసే విధంగా P4 పథకాలు తీసుకోబడతాయి అనేది కూడా చెప్పడం అనేది జరిగింది. అంతేకాకుండా ఈ అంగన్వాడీలు ఆ కార్యకర్తలకి సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో గ్రాట్యుటీ ఇవ్వమని, ఆ మేరకు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వటం అనేది కూడా ఇది కూడా విశేషమైనటువంటి మరి విషయమే. అలాగే ఆశా వర్కర్లకి మరి ఇంకా ఉద్యోగాలు చేసే మహిళలకి గవర్నమెంటే ప్రత్యేకమైనటువంటి హాస్టల్ వసతిని సమకూర్చటం అనేది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇంతేకాకుండా గతంలోనే భువనేశ్వరి గారు, నారా భువనేశ్వరి గారు ఆమె ప్రత్యేకించి ఒక పథకాన్ని ఆ రోజున చెప్పటం జరిగింది కొన్ని నెలల క్రితం. కలలకు రెక్కలు అనేటటువంటి ఈ పథకం ప్రతి విద్యార్థిని, అంటే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉన్నత చదువులకి వెళ్ళలేనటువంటి వారికి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి వడ్డీ లేకుండా ఆ వడ్డీని ప్రభుత్వమే భరిస్తూ బ్యాంకు లోన్ల ద్వారా వారికి ఆర్థిక పుష్టిని కల్పించి వారు ఉన్నత చదువులు చదువుకోవటానికి కలలకు రెక్కలు అనేటటువంటి పథకాన్ని ప్రకటించటం అనేది కూడా ఒక విశేషమనే చెప్పాలి. అలాగనే ఉద్యోగస్తులు తీవ్రంగా మోసగించబడ్డారు ఉద్యోగస్తులు గత 5 ఏళ్లుగా. పెన్షనర్లు, వీరి ఉద్యోగస్తులు పెన్షనర్ల యొక్క మరి వాళ్ళ యొక్క బాధలు అన్నింటినీ కూడా పేర్కొనటం అనేది జరిగింది. వారి వారికి ఏ రకంగా ఈ 5 సంవత్సరాల్లో మోసపోయారో అవి అన్నీ కూడా మళ్ళీ తిరిగి పునరుద్ధరించడానికి మరి ఈ మేనిఫెస్టో ప్రకటన చేయబడింది. ఉపాధ్యాయులు కూడా, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు వాళ్ళకి వాళ్ళు రావాల్సినటువంటి ఈ యొక్క పిఆర్సీ కానివ్వండి, అలాగనే ఇతర వాళ్ళకి రావాల్సిన ఎలవెన్స్లు కానివ్వండి, అలాగే ప్రతి నెల 1వ తారీఖున జీతాలు ఇవ్వకపోవటం అనేది కానివ్వండి, వీటి అన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఈ ఉద్యోగస్తుల, పెన్షనర్ల, ఉపాధ్యాయుల ప్రయోజనాల్ని పేర్కొని వాళ్ళకి అవన్నీ కూడా అందిస్తాము అనేది ప్రకటించడం జరిగింది. వాలంటీర్లకి ఇన్నాళ్లుగా వాలంటీర్లకి తెలుగుదేశం వ్యతిరేకం అన్నటువంటి మాటని ఈ మేనిఫెస్టో మటుమాయం చేయటం అనేది జరిగింది. ఏదైతే వాలంటీర్లుగా పేర్కొనబడి ఇప్పుడు పనిచేస్తూ ఉన్నారో వారందరికీ కూడా 10,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తూ వాళ్ళని కొనసాగించడం జరుగుతుంది అనేది కూడా చెప్పటం అనేది జరిగింది. అలాగనే పాడి రైతులకి జగన్మోహన్ రెడ్డి ఇస్తానన్నటువంటి 4 రూపాయల బోనస్ అది ఎక్కడికి పోయిందో తెలియదు. మరి ఇలాంటివన్నింటినీ కూడా ఈ రోజున మళ్ళీ పరిగణలోకి తీసుకొని పాడి రైతుల ప్రయోజనం కోసం మరి పశువుల కొనుగోళ్లు, దాణాలు, మందులు, వాళ్ళకి సబ్సిడీలు ఇవ్వటం, ఇన్సూరెన్స్ సౌకర్యం, అలాగనే గోకులాల ఏర్పాటు, వీటన్నిటినీ కూడా మళ్ళీ పునరుద్ధరిస్తాం. ఇవి గతంలో చేశాం మేము, ఇవి మళ్ళీ 5 సంవత్సరాలుగా పడకన పడిపోయినాయి, వాటిని గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. వీటన్నిటినీ కూడా మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్పడం అనేది జరిగింది. కాపు సంక్షేమం ఎటుపోయిందో తెలియదు 5 ఏళ్లలో. అలాంటిది కాపు సంక్షేమం కోసం ప్రతి సంవత్సరం 15,000 కోట్ల రూపాయలు కాపులకి అందించటానికి ఈ యొక్క మేనిఫెస్టో ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా పై వర్గాలు ఏదైతే పై వర్గాలుగా పేర్కొని ఈ యొక్క వ్యవస్థలో ఆర్యవైశ్యులు కానివ్వండి, క్షత్రియులు కానివ్వండి, అగ్రవర్ణ పేదలుగా అందరికీ కూడా ఇందులో ఏదైతే సెంట్రల్ గవర్నమెంటు ప్రకటించడం 10% రిజర్వేషన్ ప్రకటించడం జరిగిందో, ఇది గత 5 సంవత్సరాల్లో ఇంప్లిమెంట్ కాలేదు. దీన్ని మళ్ళీ పునరుద్ధరిస్తూ ఆయా వర్గాలకి ప్రాధాన్యత కల్పించబడుతుందని చెప్పడం కూడా మరి ఈ యొక్క సమగ్రమైనటువంటి విధానంలో భాగమని తెలియజేస్తూ ఉన్నాం. అలాగనే ఈ పెన్షన్ల పెంపు, 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వటం అనేది, అలాగనే పేదలందరికీ నాణ్యమైనటువంటి ఇళ్ళు, ఏదో అగ్గిపెట్టె లాంటి ఇళ్ళు జగన్మోహన్ రెడ్డి కట్టించినట్టు కాకుండా నాణ్యమైనటువంటి ఇళ్ళని కట్టించటం, 2 పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్ల ఇళ్ల స్థలాలు ఇవ్వటం అనేటటువంటిది. అలాగనే ఎస్సీ ఎస్టీ సంక్షేమం జిల్లాల వారీగా, ఇందులో ప్రధానంగా పేర్కొనాల్సింది జిల్లాల వారీగా వర్గీకరణని అమలు చేస్తాం. జిల్లాల వారీగా వర్గీకరణ అంటే ఎస్సీలలో ఉన్నటువంటి వివిధ వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని జిల్లాల వారీగా పరిగణలోకి తీసుకొని ఆయా రిజర్వేషన్లు కల్పించడం అనేది. అలాగనే ఈ ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు మరి చేయటం, వాటిని ఫిల్ చేయటం అనేది. అలాగనే ఇంకా చాలా క్రిస్టియన్ల సంక్షేమం, అలాగనే రైతులకి ఆల్రెడీ ఇప్పటికే ప్రకటించాం, ఏది ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయలు ఇవ్వటం అనేది. అలే కాకుండా ప్రధానంగా వ్యవసాయదారులకి చెప్పాల్సింది, చేయాల్సింది ఏది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇది ఒక దుర్మార్గమైనటువంటి యాక్ట్.